స్టాంపుల సేకరణ హాబీగా కలిగినటువంటి విద్యార్థులకు మంచి అవకాశం. పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉపకార వేతనానికి దరఖాస్తులు కూడా ఆహ్వానిస్తున్నారు. అదేమిటో ఒకసారి మనం చూద్దాం. ఒక నెల్లూరు జిల్లాకే కాకుండా ప్రతి జిల్లాలోనే మెయిన్ తపాలా శాఖలో ఇది స్కాలర్షిప్కి సంబంధించినటువంటి దరఖాస్తులను చేసుకోవచ్చు, గమనించగలరు. తపాలా శాఖ ఫిలాటెలీ స్కాలర్షిప్నకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు Nellore division postal superintendent K Srinivas తెలిపారు. దీన్ దయాళ్ స్పర్శ యోజన ఫిలాటెలీ స్కాలర్షిప్ కింద 6 నుంచి 9వ తరగతి విద్యార్థులు సెప్టెంబర్ 16 లోపు దరఖాస్తు చేసుకోవాలన్నారు. వివరాలకు దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ని సంప్రదించాలన్నారు. ఎవరైతే ఈ యొక్క స్టాంపుల సేకరణ హాబీగా పెట్టుకుని ఉంటారో దాంట్లో కొంత పోస్టల్ డిపార్ట్మెంట్ మీద అవగాహన ఉండేటువంటి వారికి ఒక ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్లో మెరిట్ వచ్చినటువంటి విద్యార్థులకు కూడా కొంత చదువుకునేదానికి ఉపకార వేతనాన్ని అంటే అమౌంట్ను కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది 6 నుంచి 9వ తరగతి చదివేటువంటి విద్యార్థులు ప్రైవేట్ గవర్నమెంట్ అనేటువంటి తేడా లేకుండా ఎక్కడ ఏ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులైనా కూడా అర్హులుగా ఉంటారు. కాబట్టి దీనికి ఒకసారి మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ని కనుక్కొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. All the best. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మరో వీడియోలో అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.